కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుడు ఎన్ అశ్విని కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గురు ముగ్గురు విద్యార్థులు కలిసి గ్రూపులుగా ఏర్పడి పోటీల్లో పాల్గొన్నారు. రమేష్ బాబు, రమాదేవి, మహేంద్ర, ఈశ్వర్ ఉపాధ్యాయులు ముగ్గులను పరిశీలించి విజేతలుగా నిర్ణయించి బహుమతులు అందజేశారు. కోలాటం, ఆటపాటలతో విద్యార్థులు అలరించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తలెత్తు, కళ్ళు పడుతుంది.
నేను గవర్నమెంట్ హై స్కూల్ కొమరోలులో చదువుతున్నాను. సంక్రాంతి సందర్భంగా సందర్భంగా మేము రంగురంగుల ముగ్గుల ముగ్గులు వే వేస్తున్నాము. సంక్రాంతి సందర్భంగా కోలాట కోలాటం, కులుగు భజనలు మేము నిర్వహించబడింది. మేము కోలాటం ఎంతో ఆసక్తిగా వేసాము, చాలా బాగా వేసాము.